హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఇప్పుడిప్పుడే అదిరిపోయే శుభవార్త వచ్చిందండి. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ అన్నదాత సుఖీభవ పథకంలోని రెండో విడత డబ్బులను విడుదల చేసేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎట్టకేలకు మనకు గుడ్ న్యూస్ అయితే ప్రకటించడం జరిగింది. సో ఈ యొక్క డబ్బులు అనేది మనకు ఎప్పటి నుంచి ఖాతాల్లోకి వస్తాయి, సో ఎవరెవరికి వస్తాయి, ఎవరెవరికి డబ్బులు అనేటివి రావు, సో ఎందుకు రావండి, మేమందరం కూడా అర్హులమే కదా అనుకోవచ్చు. కానీ మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, కేంద్ర ప్రభుత్వం కావచ్చు, రైతులకు సంబంధించి ప్రతి ఒక్కసారి కూడా డబ్బులు విడుదల చేసే ప్రతి విడతలో కూడా మనకు ఎలిజిబిలిటీ క్రైటీరియా అనేది చెక్ చేయడం జరుగుతుంది. సో ఎలిజిబిలిటీ క్రైటీరియాని చెక్ చేసిన తర్వాత ఎవరైతే అర్హత సాధిస్తారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయండి. సో ఈ యొక్క కారణం చేత ఈసారి దాదాపుగా 4 నుంచి 5 లక్షల మంది మధ్యలో ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి రెండో విడత డబ్బులు పొందకుండా అనర్హత అయితే చాలా మందికి అయితే వచ్చిందనమాట. సో కాబట్టి వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని నేను మీకు వీడియోలో ఇస్తాను. సో ఎవరెవరికి అర్హత ఉంటుంది, ఎవరెవరికి డబ్బులు వస్తాయి, ఎవరెవరికి రావు, ఈ విషయాలన్నీ కూడా క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. కాబట్టి మీరు ఎండ్ వరకు వీడియోని కంప్లీట్గా అయితే చూసేయండి. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ఏ ఒక్క చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండాలి అనుకుంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి వీడియోని షేర్ చేయండి. అప్పుడే ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా అందరికంటే ముందుగా మీరు తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పథకంలోని రెండో విడతకు సంబంధించి గుడ్ న్యూస్ అయితే ప్రకటించారండి. సో రీసెంట్లీ మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులనైతే రాష్ట్ర ప్రభుత్వం 5,000 రూపాయల చొప్పున రైతుల ఖాతాలోకి విడుదల చేసింది. సో చాలా మందికి అయితే డబ్బులు పడలేదు. చాలా మందికి డబ్బులు విడుదల చేసినప్పుడు ఒక రెండు సమస్యలు అయితే ఎదురయ్యాయండి. వాటిలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి 5,000 రూపాయలు పడితే కేంద్ర ప్రభుత్వం నుంచి PM Kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించిన మనకు 20వ విడత డబ్బులు 2,000 రూపాయలు అయితే పడలేదు. కొంతమందికి PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించి 2,000 రూపాయలు పడితే కొంతమందికి 5,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చి అన్నదాత సుఖీభవ పడలేదు. సో కన్ఫ్యూజన్గా ఉందా? సింపుల్గా చెప్తాను చూడండి. అన్నదాత సుఖీభవ స్కీమ్ అంటే ఇది రెండు పథకాల మనకు కలిసి ఒక పథకంగా ఏర్పడినటువంటి స్కీమ్ అనమాట. సో కేంద్ర ప్రభుత్వం వచ్చేసి PM Kisan ద్వారా 6,000 రూపాయలు ఇస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి 14,000 రూపాయలు అన్నదాత సుఖీభవ పథకంలో భాగంగా ఇస్తుంది. అయితే ఈ స్కీమ్స్కి అంటే ఇవి రెండు పథకాలు చాలామంది ఏమనుకున్నారంటే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మేము దగ్గరలో ఉన్నటువంటి రైతు భరోసా కేంద్రాలలోకి వెళ్ళి మేమైతే అప్లై చేసేసుకున్నాము, అయితే మాకు కేంద్ర ప్రభుత్వం డబ్బులు పడలేదండి అని చెప్పి చాలామంది కామెంట్స్ అయితే చేస్తున్నారండి. సో ఒక విషయం బాగా గుర్తుపెట్టుకోండి, కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి PM Kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించిన డబ్బులు మాత్రం కేంద్ర ప్రభుత్వం ఎవరైతే అర్హులు ఉంటారో వారికైతే వేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులు కూడా రాష్ట్ర ప్రభుత్వం లిస్టులో ఎవరైతే ఎలిజిబిలిటీ క్రైటీరియాలో ఉంటారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయి.
సో ఫైనల్గా ఒక విషయం ఏమిటంటే, మీరు ఈ యొక్క రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు పొందాలంటే రెండు పథకాలకైతే అప్లై చేసుకోవాలి. PM Kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించి అర్హత సాధిస్తేనే కేంద్ర ప్రభుత్వం మీకు 2,000 రూపాయల చొప్పున సంవత్సరానికి 6,000 రూపాయలు ఇస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన రూల్స్ ప్రకారం మీరు అర్హత సాధిస్తేనే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి 14,000 రూపాయలకి మీరు ఎలిజిబిలిటీ సాధిస్తారు కాబట్టి మీకు డబ్బులు అనేది వస్తాయి. సో ఇప్పుడు వచ్చేసి రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వాలు ఈ తాజాగా రెండో విడత విడుదల చేసే టైంలో ఒకసారి వెరిఫికేషన్ అయితే చేశారండి. సో వీళ్ళు ఏ ఫ్యాక్టర్ని బట్టి మనకు ఈ యొక్క ఎలిజిబిలిటీ క్రైటీరియా అయితే చెక్ చేస్తారనే దానికి సంబంధించిన వివరాలు కనుక చూసుకుంటే, సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు వచ్చేసి రాష్ట్ర ప్రభుత్వం కౌలు రైతులకి డబ్బులు ఇస్తుంది మరియు ఎవరైతే సొంత భూమి కలిగిన వారికి ఉంటారో వారికి డబ్బులు ఇస్తుంది. ఇది రాష్ట్ర ప్రభుత్వం పెట్టినటువంటి రూల్ అన్నమాట. ఇక్కడ కేంద్ర ప్రభుత్వం వచ్చేస్తే మాత్రం సొంత భూమి కలిగిన వారికి మాత్రమే డబ్బులు ఇస్తుంది. కౌలు రైతులకు మాత్రం ఒక్క రూపాయి కూడా కేంద్ర ప్రభుత్వం ఇవ్వదు. సో కౌలు రైతులు ఎవరైతే ఉంటారో వారికి మాత్రమే ఈ యొక్క 5,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే రెండో విడత కింద 5,000 రూపాయలు అయితే వస్తుంది. PM Kisan డబ్బులు రావు వాళ్ళకి. సొంత భూమి కలిగిన వారికి కూడా కేంద్ర ప్రభుత్వం 2,000 ఇస్తుంది, రాష్ట్ర ప్రభుత్వం 5,000 ఇస్తుంది. వీళ్ళకి 7,000 రూపాయలు అయితే వస్తాయి. అయితే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ప్రకారంగా ఒక భూ యజమానదారుడు ఖచ్చితంగా 10 ఎకరాల కంటే తక్కువ భూమి కలిగి ఉండాలి. మెట్ట లేదా మాగాణి మీకు 3.5, 7 ఎకరాలు మొత్తంగా కలిపి చూస్తే మీకు మెట్ట మాగాణి కలిపి 10 ఎకరాల కంటే మించకుండా ఉన్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం మీకు 20,000 రూపాయల్లోని 14,000 రూపాయలు మీకు ఖచ్చితంగా అందిస్తుంది. లేదంటే మీకు 10 ఎకరాల కంటే పైన భూమి మీ పేరు మీద కనుక ఉంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క పథకానికి సంబంధించి అర్హత అయితే ఉండదన్నమాట. సో మీరు ఇన్ఎలిజిబుల్ కేటగిరీలో ఉంటారు. అయితే కేంద్ర ప్రభుత్వం వచ్చేసి ఏం చేస్తుందంటే, కేంద్ర ప్రభుత్వం కేటగిరీ ప్రకారంగా కేంద్ర ప్రభుత్వం వచ్చేసి ఎవరైతే 5 ఎకరాల కంటే భూమి తక్కువ ఉంటుందో వారికి మాత్రమే ఈ PM Kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించినటువంటి డబ్బులైతే ఇస్తుంది. అంటే 6,000 రూపాయలనైతే ఇస్తుంది. ఎవరికైనా సరే 5 ఎకరాల కంటే భూమి ఎక్కువ ఉంటే వాళ్ళకి రావన్నమాట. సో ఈ యొక్క కారణం చేత చాలా మందికి లాస్ట్ టైం డబ్బులు అనేది విడుదల చేసినప్పుడు చాలా మందికి కూడా బ్రదర్ మాకు రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన 5,000 పడ్డాయి, 2,000 పడలేదండి. సో కొంతమంది ఏంటంటే 2,000 పడ్డాయి, 5,000 పడలేదండి, ఇట్లా కన్ఫ్యూజన్ అయితే అయిపోయారనమాట. సో టోటల్గా ఏం లేదండి, మీకు ఎలిజిబిలిటీ క్రైటీరియా అనేది ఈ విధంగా ఉంటుంది. అయితే కేంద్ర ప్రభుత్వం మాత్రం ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోవాలని సూచించింది. ఈకేవైసీ అంటే ఏం లేదు, మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్ని PM Kisan Samman Nidhi Yojana పథకంతో లింక్ చేసుకోవడమే. దీన్ని మనం ఓటీపీ ద్వారా చేసుకోవచ్చు, లేకపోతే వేలిముద్ర ద్వారా అయినా చేసుకోవచ్చు. సో ఎక్కడ చేస్తారు అంటే మీ ప్రాంతంలో ఎక్కడైనా సిఎస్సి సెంటర్ ఉంటే, అంటే కామన్ సర్వీస్ సెంటర్, ఒక మాటలో చెప్పాలంటే మీ సేవ ఉంటుంది కదా, సో మీ సేవ లాగే ఇంటర్నెట్ సెంటర్స్ ఉంటాయన్నమాట. సో అక్కడ సిఎస్సి సెంటర్ ఉంటుంది. సో అందులోకి మీరు మీ యొక్క ఆధార్ కార్డుకి లింక్ అయిన ఫోన్ నెంబరు, ఆధార్ కార్డు, ఆ ఫోన్ని తీసుకుని మీరు వెళ్తే అక్కడ మీకు సంబంధించి PM Kisan Samman Nidhi Yojana పథకానికి మీకు కొత్తగా అప్లై చేస్తారు, లేదా ఈకేవైసీ చేయమన్నా చేస్తారు. సో ఇవి రెండు అయితే ఉంటాయి. కొత్తగా ఎవరైనా భూమి కనుక మీకు వచ్చి ఉంటే, సో ఎవరైనా చనిపోయి భూ యజమానిదారుడు వాళ్ళ నుంచి వాళ్ళ వారసత్వంలో కానీ ఏదో ఎవరికైనా అమ్మేసినా వాళ్ళు కొన్నటువంటి వారు రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత వారి పేరు మీదకి మారిపోతుంది కదా. సో వాళ్ళు ఎవరైనా కొత్తగా అప్లై చేసుకోవాలనుకునే వాళ్ళు కూడా ఈ విధంగా సిఎస్సి సెంటర్కి వెళ్ళి అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి, లేకపోతే రావు. తర్వాత రాష్ట్ర ప్రభుత్వం సంబంధించినటువంటి 14,000 రూపాయలు మనం బెనిఫిట్ అనేది పొందాలి అంటే మనం ఏం చేయాలంటే మనకు దగ్గరలో ఉన్నటువంటి సచివాలయం దగ్గర రైతు భరోసా కేంద్రాలు, అంటే రైతు సేవా కేంద్రాలుగా ఇప్పుడు పేరు మార్చేశారు. సో రైతు సేవా కేంద్రాల్లోకి మన పట్టాదారు పాస్బుక్, ఆధార్ కార్డు జెరాక్స్, అలాగే మనకు సంబంధించినటువంటి ఆధార్ లింక్ అయిన ఫోన్ నెంబర్ తీసుకుని వెళ్తే అక్కడ మనకు ఈ స్కీమ్కి అయితే అప్లై చేస్తారు. అన్నదాత సుఖీభవ. బాగా గుర్తుపెట్టుకోండి, మీ విఆర్ఓ దగ్గర మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి మీ యొక్క ఆధార్ కార్డు నెంబర్కి సీడింగ్ అయితే చేయించుకోండి. దీన్ని కనుక మీరు లేకపోతే, దీనినే వెబ్ ల్యాండింగ్ అని కూడా అంటారు. ఈ వెబ్ ల్యాండింగ్ కనుక లేకపోతే మీకు ఈ స్కీమ్కి సంబంధించిన డబ్బులు రావు కదా. కాబట్టి ఈ విధంగా ఈ యొక్క ఎలిజిబిలిటీ క్రైటీరియాలో ఏ ఒక్కటి పాయింట్ మీరు మిస్ అయిపోయినా సరే మీ యొక్క పేరు అనేది అర్హుల లిస్టులో తొలగిస్తారు. సో ఈసారి డబ్బులు విడుదల చేసేటప్పుడు మీకు డబ్బులు అయితే రావన్నమాట. సో అందులో భాగంగానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు మనకు ఈ పంట నమోదుకైతే మనకు ఆదేశాలు జారీ చేసిందండి. సో ఈ పంట నమోదు ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే ఎక్కువ నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఈ క్రాప్లో నమోదు అవుతారో వారికి మాత్రమే పంట నష్ట పరిహారం కావచ్చు, అంటే అకాల వర్షాల వల్ల పంట నష్టపోతే పంట నష్ట పరిహారం కావచ్చు, మనకు విత్తనాలు, ఎరువులు, అలాగే వాటితో పాటు మనకి యొక్క ధాన్యం కొనుగోలు విషయంలో కూడా ఏవైనా సరే సబ్సిడీలు కనుక మనం గవర్నమెంట్ కనుక ప్రవేశపెడితే అటువంటి సబ్సిడీలు కానీ పంట నష్ట పరిహారాలు కానీ అవన్నీ కూడా మనకైతే అందుబాటులోకి రావాలంటే, అంటే మనం అర్హత సాధించుకోవాలంటే ఖచ్చితంగా మనం చేయాల్సిన పని ఈ క్రాప్లో నమోదు అవ్వడం. ఈ క్రాప్లో మీరు నమోదు చేసుకోవాలనుకుంటే ఏమీ లేదండి, సింపుల్గా మీరు రైతు సేవా కేంద్రాలకు వెళ్ళిపోయేసి మీ పాస్బుక్, మీ యొక్క Aadhaar card number, phone number తీసుకుని వెళ్ళిపోయేసి మేము ఈ క్రాప్లో నమోదు చేసుకోవాలనుకుంటున్నామని చెప్పారంటే ఆటోమేటిక్గా మీకు ఈ క్రాప్లో నమోదు అవుతారు. సో మీ పంటకు కూడా మంచి గిట్టుబాటు ధర అయితే వస్తుంది. ఏదైనా ఇన్ కేసు ప్రకృతి వైపరీత్యాల వల్ల వరదలు, ఫ్లాష్ ఫ్లడ్స్ అట్లాంటివి వచ్చి మీ పంట నష్టపోయినా ఖచ్చితంగా మీకు నష్టపరిహారం అనేది ప్రభుత్వం నుంచి వస్తుంది. కాబట్టి ఈ క్రాప్లో కూడా నమోదు చేసుకోండి. ఈ క్రాప్లో నమోదైనటువంటి రైతులకు మాత్రమే ఈ యొక్క బెనిఫిట్ అయితే ఉంటుంది. సో టోటల్గా మనకు ఈ యొక్క PM Kisan Samman Nidhi Yojana మరియు అన్నదాత సుఖీభవ పథకాల్లో భాగంగా కేంద్ర ప్రభుత్వం 2000 రూపాయలనైతే మనకు PM Kisan Samman Nidhi Yojana పథకంలో భాగంగా 21వ విడత కింద మనకు అక్టోబర్ మొదటి వారంలో అయితే డబ్బులు అయితే విడుదల చేస్తారండి. సో రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకు ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తుందో సో మనకు ఆ రోజునే రాష్ట్ర ప్రభుత్వం కూడా మనకు డైరెక్ట్గా 5,000 రూపాయలు అయితే ఖాతాల్లోకి వేస్తుంది రెండో విడత కింద. సో ఒక్కొక్క రైతుకి 7,000 రూపాయల బెనిఫిట్ అయితే మనకు అక్టోబర్ మొదటి వారంలో అయితే ఉండబోతుంది. అలాగే రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఈ యొక్క 5,000 రూపాయలు అనేది ఖచ్చితంగా రైతులందరూ కూడా పొందుకోవాలి అంటే అర్హుల లిస్టులో మీ పేరు ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. లిస్టుకు సంబంధించినటువంటి లింక్ కూడా అయితే నేను ఇస్తాను. సో మీకు ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ కూడా మరి 2 రోజులు అయితే రాబోతుంది. సో వచ్చిన వెంటనే ఖచ్చితంగా నేనైతే మీకు అప్డేట్స్ అనేది ఎప్పటికప్పుడు చేసి తెలియజేస్తూ ఉంటాను. మిస్ కాకుండా ఉండాలనుకుంటే మాత్రం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ యొక్క ఎలిజిబిలిటీ క్రైటీరియా కూడా చెక్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా అప్లై చేసుకోవాలనుకుంటే మాత్రం అప్లై చేసుకోండి. ఒకవేళ మీకు PM Kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించిన 20వ విడత డబ్బులు కనుక పడకుండా ఉంటే మీరు మీ యొక్క దగ్గరలో ఉన్నటువంటి సిఎస్ సెంటర్కి వెళ్ళి ఈకేవైసీ నమోదు చేసుకోండి. అప్పుడు మాత్రం మీకు డబ్బులు వస్తాయి, లేకపోతే డబ్బులు రావు. ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ అయినా సరే మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే సో ఏం చేయాలో తెలుసు కదా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మీరు ఈ వీడియోను లైక్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.